హలో అండి, నేను మీ జానకిని. ఈరోజు మీ ముందుకి మంచి కర్రీతో వచ్చానండి. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, గోంగూర మీల్ మేకర్స్ టమోటా కర్రీ. ఏంటి గోంగూర మీల్ మేకర్స్ టమోటా అనుకుంటున్నారా? అవునండి, నేను ఫస్ట్ నేర్చుకునేటప్పుడు అలాగే అనుకున్నాను. కానీ ఈ టమాటా వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. మీకు నేను చేసి చూపిస్తాను, మీరు ట్రై చేసి చూడండి. మనం ముందుగా కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఈ కూర చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. కావలసిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, గోంగూర పేస్టు, మీల్ మేకర్స్, టమోటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కావలసిన వాళ్ళు మసాలా పొడి వేసుకోవచ్చు, లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే మనం సరిపెట్టుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇంకా పోపు దినుసులు అవి వేయకండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, జీలకర్ర వేగిపోయింది. మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేపుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం గోంగూర వేసాము, చక్కగా పుల్ల పుల్లగా రుచిగా బాగుంటుంది. సరిపడా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం గోంగూర పేస్ట్లో కొద్దిగా ఉప్పు వేసి నేను గోంగూరను ఉడికించి ఫ్రిడ్జ్లో పెడుతుంటానండి. మనకి ఇలా కావలసినప్పుడు కూరల్లోకి వాటిలోకి వేసుకుంటాను. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేగిపోయండి. కొంచెం టమాటా ముక్కలు వేసుకుందాము. టమాటా ముక్కలు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుందామండి. కాసేపు మగ్గిన తర్వాత మిగతా వేసుకుందాం. టమాటాలు ఉడికిపోయండి. సరిపడే కారం వేసుకుందాము. గోంగూర పులుపు కదండి, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఉప్పు కారమును కలుపుకొని మీల్ మేకర్స్ వేసుకుందామండి. నేను ఇలా డైరెక్ట్గానే వేస్తానండి, ఎందుకంటే వాటర్లో వేస్తే కొంచెం చప్పదనం వస్తుందండి. నేను ఇలా డైరెక్ట్గా వేసేసి కొంచెం వాటర్ ఎక్కువ వేసి సిమ్లో పెడతానండి. అప్పుడు చక్కగా ఉడుకుతుంది, మీకు తడపవసరం లేదండి. నేనైతే ఇలాగే చేస్తాను. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనం వాటర్ పోసుకుందామండి.
మీల్ మేకర్స్ మగ్గిపోయండి. మగ్గితే టేస్ట్ బాగుంటుంది. సరిపడా వాటర్ వేసుకోవాలండి అవి ఉడకడానికి. ఉడికిన తర్వాత గోంగూర పేస్ట్ వేసుకోవాలండి. చక్కగా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందామండి. చక్కగా సిమ్లో పెట్టి ఉడికించుకోండి. చిన్నగా ఉండే మీల్ మేకర్స్ తీసుకోండి, బాగా ఉడుకుతాయి. ఇంకా ఉడుకుతున్నాయండి, ఇంకా ఉడకలేదు. ఫ్రెండ్స్, ఈ కర్రీ రైస్లోకి తినొచ్చు, చపాతీలోకి తినొచ్చు, చాలా బాగుంటుందండి. గోంగూర పేస్ట్ వేస్తున్నానండి చక్కగాన. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన గోంగూర మీల్ మేకర్స్ టమోటా కర్రీ మనకు రెడీ అవుతుందండి. ఒక 2 నిమిషాలు గోంగూర వేసాం కదండి, మగ్గిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎంతో రుచిగా ఉండే గోంగూర మీల్ మేకర్స్ టమోటా కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి కలుపుకొని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. కొంచెం మసాలా పొడి వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి కాస్త చితకొట్టి వేసానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఫ్రెండ్స్ ఈ కర్రీ. ఓకే అండి, చాలా ఈజీ, చాలా రుచిగా ఉంటుంది. ఓకే అండి, thank you. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి.